హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీడియో పెట్టి 4 డేస్ అయిపోయింది కదా. ఈసారి నుంచి డే బై డే ఒక్కొక్క వీడియో అయితే పోస్ట్ చేస్తాను. మరీ ఇంతగా లేట్ చేయను, అంటే స్కూల్ వర్క్స్ మీద కొంచెం కుదరలేదనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వీళ్ళు తీసుకొచ్చే థర్డ్ పాయింట్ అనమాట. మేము అడ్వెంచర్ ల్యాండ్కి వెళ్ళాము. అక్కడైతే పిల్లలు గేమ్స్ అది ఆడుకోవడానికి అని చెప్పాను కదా, అక్కడ మేము దిగలేదు. నెక్స్ట్ పాయింట్ ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే మీరు ఆ హౌస్లు అవి చూస్తేనే అర్థమవుద్ది, సినిమాస్లో ఫారెన్ కంట్రీస్కి వెళ్ళినట్టు, అదేంటే ఫారెన్ హౌసెస్ అది చూపిస్తున్నట్టుగా ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడనే చూపిస్తారంట. అంటే ఈ ఏరియాలోనే మొత్తం ఆ సీన్స్ అన్నీ కూడా ఇక్కడే మొత్తం షూట్ చేస్తారంట. ఇప్పుడు మేము వెళ్తున్న లోపలికి ఏంటంటే ఇక్కడ అవతార్ సినిమా చూడండి, ఫుల్గా అసలు దాంట్లో వాళ్ళంతా కూడా మొత్తం గ్రాఫిక్స్ మీద తీశారు కదా, అది ఎలా తీశారు, గ్రీన్ స్క్రీన్ మీద ఎలా చూపించారు, ఎలా తీశారు అనేది మాకు ఒక చిన్న డెమో. అది కూడా ఎన్ని మినిట్స్ అంటే జస్ట్ 2 మినిట్స్ ఉంటుంది అంతే. ఆ 2 మినిట్స్ డెమో అయితే మాకు చూపించారనమాట. మీకు చెప్పాను కదా విజువల్ ఎఫెక్ట్స్తో గ్రీన్ స్క్రీన్ మీద మీకు చూపిస్తానని చెప్పి, ఆ వీడియో ఇదే అనమాట. అలాగే వీళ్ళు చూపించిన ఈ షో తర్వాత మమ్మల్ని అంటే మేము నుంచున్న ప్లేసు లండన్ బ్రిడ్జ్ ఉంటుంది కదా, లండన్ బ్రిడ్జ్ మీద మేము ఉన్నట్టుగా మాకు చూపించారనమాట. నిజంగా అదైతే భలే ఆశ్చర్యం వేసింది. మేమైతే ఫోటోలు అవన్నీ తీసాను, అవి కూడా ఈ వీడియోలో అయితే యాడ్ చేశాను, అది కూడా వస్తుంది. మేము ఇలాగ ఒక హౌస్ లోపలికి వచ్చాం కదా, ఈ హౌస్ లోపల ఇలాగా వెళ్ళడానికి వేస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ టికెట్ కాస్ట్ ఏం లేదు. మనం స్టార్టింగ్లో రామోజీ ఫిలిం సిటీ ఎంట్రీలో తీసుకున్నాం కదా, అదే టికెట్. ఇక్కడైతే ఏ టికెట్ కాస్ట్ లేదు. మనం డైరెక్ట్గా వచ్చేసి వరుసగా వెళ్ళి మనం ఆ షో అయితే చూడొచ్చు హ్యాపీగా. ఇక్కడ అసలు ఇవి ఎలా తీస్తారు, ఆ విజువల్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి, గ్రీన్ స్క్రీన్ మీద ఎలా తీస్తారు అనేది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. కొన్ని విజువల్స్ కూడా చూపిస్తున్నారు అనమాట. అది చాలా డిస్టర్బెన్స్గా ఉంది, అందుకని ఒరిజినల్ వాయిస్ పెట్టలేదు. ఇక్కడ మనకి ఏంటంటే అవతార్ సినిమా ఎలా తీశారనేది జస్ట్ ఒక 2 మినిట్స్ డెమో కింద చూపించారనమాట. మీకు అది చూపిస్తాను చూడండి. అక్కడ ఒక అమ్మాయి చేస్తూ ఉంటుంది, పక్కన స్క్రీన్ మీద మనకి ఆ అమ్మాయి ఎలా చేస్తుందో అది అవతార్లా ట్రాన్స్ఫర్ అయ్యి చూపిస్తుంది అనమాట. ఈ స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది. ఇప్పుడు మీకు కనిపించింది కదా, ఈ అమ్మాయి చేస్తుంది అనమాట. అక్కడ చూడండి వస్తువులు ఏమీ లేవా, కానీ నిజంగా తను అవతార్ ల్యాండ్ ఉంది కదా, ఆ ల్యాండ్లో ఉన్నట్టుగా అక్కడ ఒక చైర్ ఉంటుంది, ఆ చైర్ని ఎత్తుతుంది, పైకి లిఫ్ట్ చేస్తుంది అనమాట. అక్కడ మనకి స్క్రీన్ మీద ఎలా కనిపిస్తుంది అంటే ఒక బండరాయిని లేపుతున్నట్టుగా కనిపిస్తుంది. చూడండి, చాలా బాగా, నాకైతే చాలా బాగా నచ్చింది ఇదైతే. అందుకని మీకు స్క్రీను అలాగే ఈ అమ్మాయి చేస్తున్నప్పుడు స్క్రీను చూడొచ్చు, ఈ అమ్మాయిని కూడా చూడొచ్చు. ఇదిగో చూడండి, స్టార్ట్ చేస్తుంది. నేను ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచలేదు, కానీ అప్పుడప్పుడు మధ్య మధ్యలో అయితే ఉంచాను చూడండి, మీకు అర్థమవుద్ది.
అందరికీ She is wearing a different kind of costume which has optic sensors on it. हमारे आर्टिस्ट ने एक अलग तरह से कपड़े पहने जिनके ऊपर ऑप्टिक सेंसर्स लगे हुए हैं। Now look at these cameras, सब लोग इन कैमरास को देखिए, these are optic track cameras. In cameras को ऑप्टिक ट्रैक कैमरास कहा जाता है। Now these cameras are capturing the movement of the sensors so that you can see our artist as a avatar character on the screen. ये कैमरास इन सेंसर्स को कैप्चर कर रहा है, इसी वजह से हमारे आर्टिस्ट आपको अवतार के जैसे दिखाई दे रहे हैं स्क्रीन के ऊपर।
ఒకటి పడిన రెండు పడితే ఐడియా వస్తుంది కదా Teacher.
Now look at the chair. सब लोग उस कुर्सी को देखिए। The chair having the same sensors like the costume. कुर्सी पर भी सेम सेंसर्स है कपड़ों के तरह। So because of these sensors you can see the chair as a rock on the screen. Sensors की वजह से इस कुर्सी को आप पत्थर के जैसे देख सकते हैं स्क्रीन के ऊपर। Now look at the background of our artist. हमारे आर्टिस्ट के बैकग्राउंड को देखिए, blue colour wall. It's called blue chroma screen. By using this blue chroma screen, we can change any destination here without going to the location. London Street. अगले आकर्षण में आप अपने आप को लंदन स्ट्रीट में चलते हुए देख सकते हैं। Thank you so much for visiting motion capture और proceed towards right side. सब लोग आपके राइट साइड में जाना है।
చూసారు కదా ఎలా తీసారో అంటే అవతార్ సినిమా అంతా కూడా ఒక అలాంటి బ్లూ కలర్ లైటింగ్ ఆ షేడింగ్లో మొత్తం అలా తీసారంట సినిమా అంతా. మీకు డెమో చూసారు కదా, అక్కడ అమ్మాయి ఏం చేస్తుందో అదంతా కూడా స్క్రీన్ మీద అవతార్లలో కనిపిస్తుంది అనమాట. అలాగైతే తీసారు. ఇదంతా కూడా లైవ్ పెర్ఫార్మెన్స్ మాకు చూపించారనమాట. తర్వాత అక్కడి నుంచి మేము వేరే గది ఉందనమాట, గ్రీన్ కలర్లో ఉంది మొత్తం. అక్కడికి వస్తే చూసారా మేము అక్కడ నిలబడ్డాము, అక్కడ పైన స్క్రీన్లో మేము అలా కనిపిస్తున్నాం. యాక్చువల్గా చూడండి అది లండన్ బ్రిడ్జ్, మీకు ఐడియానే ఉంటుంది చాలామందికి లండన్ బ్రిడ్జ్ ఎలా ఉంటుందో సినిమాల్లో వాటిలో చూసే ఉంటారు కదా. మేము ఇలా నుంచున్నాం, ఇక్కడ ఒక రూమ్లో నుంచున్నాం ఇక్కడ మేమందరం, కానీ మాకు స్క్రీన్ మీద అక్కడ ఎలా కనిపిస్తుంది, మేమందరం లండన్ బ్రిడ్జ్ మీద నుంచున్నట్టుగా కనిపిస్తుంది అనమాట. అదిగో చూడండి, మీకు స్క్రీన్ కూడా చూపిస్తాను చూడండి. యాక్చువల్గా మేము నిజంగా బ్రిడ్జ్ మీద లేము, ఒక గ్రీన్ కలర్ రూమ్లో ఉన్నాం. మీకు ఐడియా వస్తుందని రెండు చూపిస్తున్నాను చూడండి.
లండన్ సిటీకి వచ్చాం.
చూసారా లైవ్ పెర్ఫార్మెన్స్ అంతా బాగుంది కదా, మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ ఈ హౌస్లు ఉన్నాయి చూడండి, ఇవన్నీ రియల్గా హౌస్ అనుకుంటున్నారా? దేనికి కూడా లోపలికి వెళ్ళడానికి లేదు. అంటే కొన్ని కొన్ని హౌసులకి మాత్రమే లోపలికి. ఇప్పుడు చూడండి మేము ఈ లైవ్ పెర్ఫార్మెన్స్ లోపలికి వెళ్ళాము, అలా కొన్ని కొన్ని హౌసెస్ మాత్రమే లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ ఉంది. ఎంట్రీ అంటే అది వెళ్ళడానికి ఉంది, మిగతా అన్నీ కూడా జస్ట్ ఏంటంటే సెట్టింగ్ అనమాట. పైకి మాత్రమే ఆ హౌసెస్లా కనిపిస్తాయి, అవి యాక్చువల్గా హౌసెస్ కాదనమాట, జస్ట్ అలా షోయింగ్ సెట్టింగ్ అంటారు కదా అదనమాట. అక్కడ చాలామంది నిలబడి చూస్తున్నారు కదా, అవి ఏంటంటే అక్కడ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నారు. అంటే రామోజీ ఫిలిం సిటీ వాళ్ళు స్టాఫ్ ఉంటారు కదా, వీళ్ళు సాలరీడ్ అనుకుంటాను, వాళ్ళు సేమ్ డ్రెస్సులు వేసుకున్నారు. అక్కడ స్టేజ్ మీద నుంచుని వాళ్ళు డ్యాన్సులు చేస్తున్నారు, పక్కన సాంగ్స్ పెట్టుకొని. అవి మిగతా వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళతో పాటు డ్యాన్స్ వేయాలి అనుకుంటే కనుక మనం కూడా వెళ్ళి వేయచ్చు అనమాట. మా బ్యాచ్లో ఇద్దరు డ్యాన్స్ క్వీన్స్ ఉన్నారు కదా, వాళ్ళిద్దరు అయితే వెళ్ళి వేశారు. నేను ఆ వీడియో అయితే తీయలేదు, అంటే నేను ముందుకు వచ్చాను అనమాట, మిగతాదంతా వీడియో క్లిప్ తీసుకుంటున్నాను. వాళ్ళు ఈ లోపల వెళ్ళి డ్యాన్స్ వేశారు. ఇంకా తర్వాత ఈ మధ్య మధ్యలో ఇలాంటి పోస్టర్స్ అవి ఉన్నాయన్నమాట, సరదాగా కపుల్స్ అది వస్తే అలా తీసుకోవడానికి అదిని. ఇంకా చూసారా సేమ్ నిజంగా హౌసెస్లో ఉన్నాయి కదా. ఇంకా చూడండి డోరు, అసలు లోపలికి ఇంక ఎంట్రీ లేదనమాట, జస్ట్ సెట్టింగ్ అంతే. అలా బయట కూర్చోవడానికి, ఫొటోస్ తీసుకోవడానికి. అది ఆ డెమో, అది కారు ఉంది చూసారా, అది కూడా డెమోనే, అదేం వర్క్ చేయదు. ఇంకొన్ని కొన్ని ఫ్రేమ్స్ ఇలా ఉన్నాయి, సింబల్ ఫ్రేమ్స్, తర్వాత యాపిల్ ఫ్రేమ్స్, ఇలా చాలా ఉన్నాయి. ఇలా లోపలికి వెళ్తే లోపల ఎయిర్పోర్ట్ ఉందన్నమాట, ఎయిర్పోర్ట్కి కూడా మనం వెళ్ళొచ్చు. ఇంక ఇది లోపలికి ఎంట్రీ లేదు, జస్ట్ పైన అలా వెళ్ళి అక్కడ నుంచి ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా డెమో పీస్లే, ఒరిజినల్ అయితే కాదు. మనకి చూడడానికి మాత్రం టీవీలో అంటే సినిమాల్లో వాటిలో చూస్తే అబ్బా ఎంత పెద్ద పెద్ద హౌసెస్ ఉన్నాయో అనుకుంటాం, కానీ నిజంగా చూడాలంటే ఇవన్నీ కూడా రియల్ హౌసెస్ కాదు, లోపలికి అసలు ఎంట్రీ లేదనమాట. అసలు అన్నీ ఏంటంటే సెట్టింగ్ అంతే. ఇప్పుడు మేము ఇంకా ఫ్రంట్కి వస్తే ఇక్కడ వే టు ఎయిర్పోర్ట్ అని ఉందన్నమాట, అక్కడికైతే వచ్చాము. ఇక్కడ ఏముంటుందో లోపల, నిజంగా ఏరోప్లేన్ ఉంటుందా అని చెప్పి చాలా ఎగ్జైటింగ్గా వచ్చామన్నమాట. అక్కడ మాకు చూపించారు ఇలా వెళ్ళండి అని. మేము ఇప్పుడు వెళ్ళేది ఏంటంటే రామోజీ ఫిలిం సిటీలో ఉన్న రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చాము. ఇప్పుడు మనం టికెట్ తీసుకుని అక్కడికి వెళ్తాము, మీకు తర్వాత చెప్తానమాట. ఫస్ట్ ఈ ఎయిర్పోర్ట్ అంతా చూడండి. మనకి సినిమాలో అయితే వీళ్ళకి కావాల్సినట్టుగా ఈ ఎయిర్పోర్ట్కి పెయింటింగ్లు, తర్వాత బయట వాళ్ళకి కావాల్సిన కార్లు, ఇంకా అంటే ఇప్పుడు ఎయిర్పోర్ట్ చూడండి చాలా రద్దీ రద్దీగా ప్యాసింజర్స్తో వచ్చేవాళ్ళు, వెళ్ళేవాళ్ళు, చెక్ చేసేవాళ్ళు, తర్వాత సెక్యూరిటీ గార్డ్స్, బోర్డింగ్ పాస్ దగ్గర, తర్వాత టికెట్ ఇచ్చే కౌంటర్ దగ్గర ఇలా చాలామంది ఉంటారు కదా. అవన్నీ ప్రజెంట్ ఇప్పుడు లేవు, ఎందుకంటే ఏ షూటింగ్ జరగట్లేదు కాబట్టి. చూడండి అన్ని షాప్స్ క్లోజ్ చేసినట్టుగా అలా ఉన్నాయి కదా. కానీ యాక్చువల్గా ఒకవేళ ఇక్కడ షూటింగ్ కనుక అంటే ఆ వీడియోస్ ఎయిర్పోర్ట్కి హీరో వెళ్తున్నట్టు లేదా హీరోయిన్ వెళ్తున్నట్టు చూపించాలి అనుకుంటే కనుక ఇక్కడ మొత్తం అంతా సెట్ చేసేస్తారంట. ఇక్కడ చూడండి ఇవన్నీ షాప్స్ అన్ని క్లోజ్గా ఉన్నాయి కదా, నిజంగా అక్కడ షాపు జరుగుతున్నట్టు. తర్వాత బయట అన్నీ కూడా కార్లు, బైక్లు అక్కడ అన్ని పార్క్ చేసినట్టుగా, ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్, తర్వాత చెక్ చేసి లోపలికి పంపించడం, తర్వాత టికెట్లు ఇచ్చే దగ్గర టికెట్ కౌంటర్ దగ్గర వాళ్ళు కూర్చుంటారు కదా అందంగా ఉండి వాళ్ళు, తర్వాత లోపల ఎయిర్ హోస్టెస్, తర్వాత బయట బోర్డింగ్ పాస్ దగ్గర చెక్ చేస్తారు చూసారా వాళ్ళు, తర్వాత చెక్ చేస్తారు కదా కొన్ని మనం పట్టుకెళ్ళే లగేజ్లు మిషన్స్ అవన్నీ కూడా ఇంకా అవన్నీ సెట్ చేస్తారనమాట. ఇప్పుడు అవేమీ లేవు కాబట్టి నార్మల్గా ఉందన్నమాట. ఒకవేళ షూటింగ్ తీయాలంటే అవన్నీ కూడా సెట్ చేసేస్తారంట ఇక్కడ మొత్తం అన్నీ కూడా.
అక్కడ చూడండి, అక్కడ టికెట్ ఇచ్చే కౌంటర్స్ అనమాట. అవన్నీ కూడా మనం అవి టికెట్స్ తీసుకుని బోర్డింగ్ పాస్ చెక్ చేసుకునే వెళ్తాం కదా, అవన్నీ తీసుకుని అవన్నీ కూడా సెట్ చేస్తారు. ఎక్కడంటే సెక్యూరిటీ గార్డ్స్ ఇవన్నీ కూడా ఒకవేళ షూటింగ్ జరిగితే పెడతారు వాళ్ళందరినీ అరేంజ్ చేసి అప్పుడు వాళ్ళు వీడియోస్ తర్వాత సినిమాస్ తీస్తే మనకి ఎలా కనిపిస్తాయి అంటే నిజంగా ఎయిర్పోర్ట్లో తీసినట్టుగానే కనిపిస్తాయి. కానీ వెనకాల జరిగేది ఇదనమాట. నిజంగా నేను ఎంత పిచ్చిదాన్ని అంటే ఎలా అనుకునేదాన్నో తెలుసా, అమ్మో పాసింజర్స్ అంతమంది ఉంటారు కదా, వాళ్ళందరినీ వాళ్ళు అలా ఉండగానే వీళ్ళు షూటింగ్ ఎలా తీస్తారబ్బా. ఇప్పుడు నిజంగా ఎయిర్పోర్ట్లోకి వెళ్ళారనుకోండి, పాసింజర్స్ ఇబ్బంది పడతారు, తర్వాత అక్కడ టికెట్లు ఇచ్చేవారు ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడతారు కదా. అసలు అలా ఎలాగ వీళ్ళు షూట్ చేస్తారబ్బా, లేదంటే వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇస్తారా, లేదంటే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుంటారా, ఇలాగ ఎన్ని క్వశ్చన్స్ ఉండేవో నా బుర్రలో. ఇవి చూసిన తర్వాత మొత్తం ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ దొరికేసింది నాకైతే. ఇది పైకి అనమాట, ఏరోప్లేన్ ఉంటుంది కదా, దాని లోపలికి వెళ్ళడానికి ఈ మెట్లు అయితే ఇచ్చారు. మేమైతే లోపలికి వెళ్ళి కూర్చున్నాం కూడా, మీకు చూపిస్తాను చూడండి. ఇక సీటింగ్ కూడా ఎలా ఉందంటే మనకి వీడియోలో చూపిస్తారు కదా ఏదో జస్ట్ 2 రోస్ అలా, కానీ ఇక్కడ అలా లేదు, ఎక్కువగా ఉంది. ఒకవేళ వాళ్ళకి కావాలి అనుకుంటే వీటిని ఇక్కడ అరేంజ్ చేస్తారంట, 2 రోస్ కింద, తర్వాత ఎకనామీ క్లాస్ కింద అలా కూడా అరేంజ్ చేసుకుంటారంట దీన్నే. చూసారా ఎంత బాగుందో కదా. నిజంగా నేను ఎంత పిచ్చిదాన్నో అనిపిస్తుంది అనమాట. అలా అంటే నాకు తెలియకముందు నేను అలా అనుకున్నాను, కానీ తెలిసిన తర్వాత అంతా కూడా సెట్టింగ్ అని నాకు అర్థమైంది. నిజంగా నేను అలాగే అనుకునేదాన్ని, పాసింజర్స్ అందరూ ఇబ్బంది పడతారు కదా, అసలు వాళ్ళని అలా ఇబ్బంది పెడితే వీళ్ళు ఎలా తీస్తారు షూటింగు, వాళ్ళందరి ముందు అసలు హీరో హీరోయిన్ ఎలా యాక్ట్ చేస్తారబ్బా, కొంచెమైనా షై ఉంటుంది కదా అని అనుకునేదాన్ని. ఇప్పుడు అర్థమైంది ఏంటంటే అన్నీ సెట్టింగే కదా, అక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా యాక్ట్ చేసేవాళ్ళే, ఇంకేం షై ఉంటుంది ఇంక వాళ్ళకి, అందరూ కూడా చేసేది అదే కదా. అప్పుడు అనిపించింది అయితే ఇలా తీస్తారనమాట షూటింగ్ అని చెప్పేసి నాకు అప్పుడు అనిపించింది.
This is the tower, altimeter 29.88.
నేనేది
Set yourself up for runway 6 left.
ఈ ఏరియా చూస్తే మీకు ఏ సినిమా అయినా గుర్తొస్తుందా? మహేష్ బాబు సినిమా భూమిక హీరోయిన్ కింద యాక్ట్ చేశారు కదా, అది అతడునా ఒక్కడునా ఏదో సినిమా ఉంటుంది. దాంట్లో భూమిక వెళ్ళిపోతున్నప్పుడు ఇక్కడ నుంచి చూస్తుంది పైనుంచి, అక్కడేమో మహేష్ బాబు ఏమో బండి తీస్తూ ఉంటాడు. మీకు ఐడియా వచ్చే ఉంటుంది. ఆ సీన్ ఇక్కడే తీశారంట. అదొకటే కాదు, ఇంకా చాలా సీన్లు అయితే తీశారు. వాళ్ళకి నచ్చినట్టు మార్చుకుంటారనమాట, అక్కడ ప్లేస్ని వాళ్ళకి ఎలా కావాలో అనువుగా అలా మార్చుకుంటారంట. ఇప్పుడు అక్కడి నుంచి ఇంకా బస్సు ఎక్కేసాము నెక్స్ట్ పాయింట్కి తీసుకెళ్ళడానికి. అయితే ఇక్కడ మాకు బస్సులో మీకు ఫస్ట్ వీడియోలో చూపించాను కదా టూర్ గైడ్ ఈ బస్సులో ఉన్నారు. సో అతనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇప్పుడు మీకు వీడియోలో ఒక ఇల్లు కనిపిస్తుంది కదా, ఆ ఇంట్లో చంద్రముఖి సినిమా ఉంది కదా, అది తీసారంట. మీకు గమనించండి, దీని కిందనే కింద చూడండి ఫ్రంట్ ఒకవేళ అదే ఒక హౌస్లా కనిపిస్తుంది కదా. నేను మీకు చెప్పాను కదా 4 in 1 type ఒక హౌస్ ఉందనుకోండి, దానికి బ్యాక్ సైడ్ ఏమో హీరో హౌస్, మళ్ళీ ఫ్రంట్ సైడ్ ఏమో హీరోయిన్ హౌస్.
ఇటు పక్కనేమో కమెడియన్ హౌస్, అలా అయితే వీళ్ళు బిల్డ్ చేశారంట. మీకు ఇప్పుడు అక్కడ ఫౌంటైన్ కనిపించింది కదా, దాంట్లో ఒక జగ్గులా ఉంది కదా, ఆ జగ్గు ప్లేస్లో క్రిష్ సినిమాలో క్రిష్ నుంచి ఉంటాడు కదా వచ్చి, అది అక్కడనే తీశారంట ఆ ఫౌంటైన్ దగ్గరనే. ఇంకా మిగిలిన హౌసెస్, డర్టీ పిక్చర్లో కొన్ని సాంగ్స్ ఇవన్నీ కూడా. ఇంకా ఇక్కడ పార్కులు అవి చాలా ఉన్నాయి మంచి మంచిగా చూడండి. ఇక మీరు ఆ సినిమాల్లో చూస్తూ ఉంటారు, హీరో హీరోయిన్లు ఇద్దరు కొన్ని కొన్ని పార్కులు అది సాంగ్స్ ఉంటాయి కదా, ఆ సాంగ్స్ అన్నీ తీసిన ఇక్కడెక్కడే మీకు ఒక ఐడియా వస్తుంది చూడండి. టూర్ గైడ్ అయితే మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట, ఇక్కడ ఇది తీశారు, అక్కడ అది తీశారు అని. అవన్నీ మీకు చూపిస్తాను చూడండి.
Understand? Here you can see three attraction. Rain down कीजिए Borasura dome shape theatre. You can go before 7 PM. 7 बजे से पहले जाना है फंडुस्तान। Ramoji movie magic show, you can go before 6 PM. Ramoji movie magic show सबको 6 बजे से पहले जाना है। 6 o'clock closing time है रामोजी मूवी मैजिक शो का। There you can see three attraction, फिल्मी दुनिया, स्पेस यात्रा, एक्शन थिएटर। तीन चीज उधर देखने को मिलेगी, तीन आकर्षित चीजें रामोजी मूवी मैजिक शो में। 40 to 45 minutes Ramoji movie magic show चलेगा। Movie Ulala Ulala song was shot here, इधर लेफ्ट हैंड साइड में। Also it's for golf ground, golf ground के लिए इस्तेमाल करते हैं। This is called lake garden. On your left hand side आप लोग देखिए अपने बाएं side Hollywood garden. It is famous for romantic songs. On your right hand side for breakup song, breakup song. On your left hand side garden, family garden, you can see family garden. So right now we are entering in hill station. You can see both side. आप अपने दोनों looks like a hill station in movies. Hill station जैसा दिखाता है मूवीज में, इस लोकेशन को आप लोग देख सकते हैं। For example Ooty hill station. Sir बैठ जाएं एक बार। For lunch you can go by 36 number bus. For lunch you can go by 36 number bus. Pure veg restaurant Sangam, non veg Dil Se. On your right hand side Rajasthani theme Hawa Mahal architecture. Please listen carefully.
అక్కడి వరకు ఒక వ్యూ పాయింట్ అయింది. నెక్స్ట్ ఇంకొక వ్యూ పాయింట్కి అయితే తీసుకెళ్తాను అన్నారు. అయితే లంచ్ ఎవరైనా చేయాలి అనుకుంటే కనుక ఎక్కడ పడితే అక్కడ రెస్టారెంట్స్ ఉన్నాయి, అంటే ఒక్కొక్క పాయింట్ దగ్గర ఉన్నాయన్నమాట. మేమైతే ఇంకా ఈ పాయింట్ అయిన తర్వాత ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంది, ఇక్కడ తిందామని చెప్పేసి ఇంకా మేము అక్కడ ఆగి మేము ఇంకా లోపలికి అయితే వచ్చాము. కానీ ఫుడ్ అయితే మాత్రం మాకు ఎవ్వరికి, మాలో ఉన్న ఎవ్వరికి నచ్చలేదు. ఎందుకంటే మనం కొంచెం స్పైసీగా అలా తింటాం కదా, అంటే మరీ అంత టూ మచ్ స్పైస్ కాదు, కానీ మనకి బిర్యానీ అనగానే మసాలాలు, చికెన్ అనగానే మసాలాలు, ఆ ఫ్లేవర్స్ ఇవన్నీ కూడా మనకి తెలుస్తాయి, అదే మనం వేసుకుని తింటాం. కానీ ఇక్కడ ఏంటంటే అసలు చాలా చప్పగా ఉన్నాయన్నమాట. వీళ్ళ కూరలు కూడా ఏంటంటే మాకు ఏమిచ్చారంటే, మేము ఏం చేసామంటే ఇక్కడ నార్త్ కాంబో, సౌత్ కాంబోలు ఉన్నాయన్నమాట. మేమేం చేసామంటే బిర్యానీలో ఒక 2 ప్లేట్స్, రైస్ ఒక 2 ప్లేట్స్ తీసుకున్నాం, అందరికీ ఈక్వల్గా సరిపోతుంది అని చెప్పి. కానీ బిర్యానీ బాగాలేదు, తర్వాత రైస్ కూడా బాగాలేదు. కాస్ట్ కూడా ఒక్కొక్కటి 400 ప్లస్సే అనమాట. మాకైతే కాస్ట్ ఎక్కువ అనిపించింది, క్వాంటిటీ తక్కువ, ప్లస్ టేస్ట్లెస్. అసలు టేస్ట్ అయితే మాత్రం బాగాలేదు. మనల్ని అలాగని బయట నుంచి మనల్ని ఏం తెచ్చుకునేవారు, ఇక్కడున్న ఫుడ్డే తినాలన్నమాట. సో టేస్ట్ అయితే మాలో ఎవ్వరికి నచ్చలేదు. అంతా కూడా ఏంటంటే చప్ప చప్పగా అనిపించే ప్రతి కూర. మరి వీళ్ళు మనమైతే ఎక్కువ స్పైసీగా ఉప్పు కారాలు ఎక్కువ తింటాం కదా, మరి నార్త్ సైడ్ అలా కాదు కదా, అందుకోసం అందరినీ బ్యాలెన్స్ చేయడం కోసం అలా చేశారేమో. లోపల అయితే ఇలా ఉంది మొత్తం అంతా కూడా చూసారు కదా. అక్కడ మధ్య మధ్యలో ఫొటోస్ కూడా పెట్టారు. అంటే సినిమా ఫీల్డ్లో పేర్స్ ఉంటారు కదా, జ్యోతిక, సూర్య, మహేష్, తర్వాత నమ్రత, ఇలా వాళ్ళ పేర్స్ అయితే ఫొటోస్ అయితే పెట్టారు. అది కూడా హ్యాండ్తో గీస్తారు కదా అవన్నమాట. చాలా బాగున్నాయి. ఇంక మేము భోజనం చేసేసి అయితే బయటకైతే వచ్చేసాము. ఇక్కడ హెల్ప్ డెస్క్ ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళాము. నెక్స్ట్ పాయింట్కి వెళ్ళడానికి ఏ బస్ ఎక్కాలి అని వాళ్ళు చెప్పారనమాట. ఒక హాఫ్ అన్ అవర్లో ఇక్కడ వెనకాల ఒక షో జరుగుతుంది, రామోజీ షో, అది చాలా బాగుంటుంది చూడండి అని అన్నారు. మేము అనుకున్నాం రామోజీ షో అంటే రామోజీ గారు లేరు కదా, రామోజీరావు గారు. సో వాళ్ళ అతను ఎలా పుట్టారు, ఎలా స్థాపించారు ఈ రామోజీ ఫిల్మ్ సిటీ, ఇవన్నీ చూపిస్తారేమో, దానికన్నా నెక్స్ట్ వ్యూ పాయింట్కి వెళ్ళిపోతే బాగుంటుందిలే అని అనుకుంటూ మేము ఏం చేస్తున్నామంటే అక్కడికి వెళ్తున్నాం అనమాట. కానీ ఎండ మాత్రం ఎక్కువగా ఉంది, అప్పుడే తిన్నామేమో ఇంకా ఎక్కువగా నడబుద్ది కాలే. సరే అక్కడ ఏమన్నా కూర్చోడానికి ఉంటాయేమో అని చెప్పేసి ఆ షోకి ఇంక వెళ్ళొద్దని డిసైడ్ అయ్యాము. కానీ అనుకోకుండా వెళ్ళామన్నమాట. కానీ నిజంగా షో ఉందండి, చాలా బాగుంది. మీకు స్టేజ్ కనిపిస్తుంది కదా, ఆ స్టేజ్ ఏంటంటే మనకి ఈటీవీలో ఢీ షో అని, తర్వాత సింగింగ్ కాంపిటీషన్ షోస్, తర్వాత డ్యాన్స్ షోస్ ఉంటాయి కదా, అది సెట్టింగ్ వేశారంట అక్కడ. ఇంకా మీకు ఒక ఐడియా వస్తుంది చూడండి. మీరు సెట్టింగ్ ఏదో ఒక వీడియోలో ఏదో ప్రోగ్రాంలో చూసే ఉంటారు. ఇక్కడ వచ్చేసి సింగింగ్ డ్యాన్సింగ్ కాంపిటీషన్ జరుగుతుందంట, అంటే ఈవినింగ్ జరుగుతుందంట. అదే సుమ గారు తర్వాత లేకపోతే ఇంకా యాంకర్స్ వచ్చి చేస్తారు కదా, ఆ ప్రోగ్రామ్ జరుగుతుందంట. ఒకవేళ ఆ ప్రోగ్రామ్ కనుక ఇక్కడ జరిగితే మొత్తం అంతా క్లోజ్ చేసేస్తారంట, రావడానికి ఉండదు. కానీ మనకి ఇక్కడ ప్రజెంట్ ఈ ఆఫ్టర్నూన్ ఏం జరగట్లేదు కాబట్టి మేమైతే అలా ఫ్రీగా తిరిగేస్తున్నాం అనమాట. ఇక్కడ జస్ట్ ఇక్కడ కొంచెం క్లిప్ అయితే తీసుకుని ఇంకా షో దగ్గరికి అయితే వెళ్ళాము. అసలు షోకి వెళ్ళకపోదాం అనుకున్నాం, కానీ అసలు చూద్దాము. ఇక్కడ చూడండి ఎన్ని స్టెప్స్ ఉంటాయో. ఇది నిజంగా చూడడానికి చాలా బాగుందండి బాబు. మేము అనుకుంటాం ఇంకా కొన్ని కొన్ని వ్యూ పాయింట్స్ మిస్ అయిపోయామేమో అనుకుంటున్నాం మేమైతే. అంత ఎటు వెళ్ళినా ఏదో ఒక వ్యూ పాయింట్ ఉంటానే ఉంది. ఇక్కడ లోపల పైకి వెళ్తే ఇక్కడ రామోజీ షో అని చెప్పేసి ఉందన్నమాట. అక్కడికైతే మేము వెళ్ళకపోదాం అనుకుంటూనే వెళ్ళాం. మా బ్యాచ్లో కొంతమంది కూర్చున్నారనమాట. మేము ఏం చేసామంటే సరే అసలు ఆ షో ఏంటో చూద్దామని చెప్పేసి మేము ముగ్గురం వెళ్ళాం. నేను, శాంతి, రాణి వెళ్ళి ఆ షో ఏంటో చూద్దామని వెళ్తే నిజంగా షో చాలా బాగుందనమాట. ఇంకేం ఆలోచించుకుని వెంటనే బయటకు వచ్చిన వాళ్ళకి ఫోన్ చేసి రామలక్ష్మి టీచర్కి తర్వాత మాలతి టీచర్కి ఫోన్ చేసి వచ్చేయండి అంటే వచ్చేసారు. ఇంకా చెప్పాను కదా రామోజీ షో అనమాట, స్పిరిట్ ఆఫ్ రామోజీ షో నిజంగా చాలా బాగుంది. ఈ షో అయితే దీంట్లో చూపించట్లేదు, అంటే ఈ వీడియోలో చూపించట్లేదు, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.